Hi hello, welcome to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను నా కిచెన్ కౌంటర్ టాప్ని కంప్లీట్ క్లీనింగ్ అనేది చూపించబోతున్నాను అనమాట. చాలా తక్కువ టైంలో ఈజీగా సింపుల్గా మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి ఎవ్రీథింగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో అస్సలు మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ దీనిపైన మీ కామెంట్స్ ఏంటనేది నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇంకెందుకు లేట్, మరి వీడియో అయితే చూసేద్దాం.
ఫస్ట్ అయితే నేను చేసే పని ఏంటంటే సింకులో గిన్నెలు కానీ ఇంకా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటాను అనమాట ఫస్ట్ అయితే. సో మనం గిన్నెలు సింక్లో ఉండగా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడం అనేది అయితే అసాధ్యం అనమాట. సో మీరు ఫస్ట్ చూస్తే కిచెన్ ఎలా ఉందనేది మీకు తెలిసిపోతుంది, ఎంత డర్టీగా ఉందో, ఎక్కడివి అక్కడే ఉండిపోయినాయి అనమాట. సో ఒక్కొక్కసారి నేను నాకు ఏమైనా బిజీ టైం ఉంది, ఒక అవుటింగ్ ఏమైనా వెళ్ళాను అంటే ఇలా అయిపోతుంది అనమాట. మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా ఎంత నీట్గా అయితే సర్దుకుంటామో అంత ఈజీగా ఇది ఇలా అయిపోతుంది అనమాట. సో గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నేనేం చేస్తానంటే ఈ స్టవ్ నాది వచ్చేసి ప్రీతి అనమాట, జిగ్జాగ్ మోడల్, ఇది లేటెస్ట్ మోడల్. అప్పుడు ఇప్పుడు దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను తీసుకున్న అయితే టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు వచ్చి ఎలాంటి కంప్లైంట్ లేదనమాట, ఆసమ్గా ఉంటుంది ఇది స్టవ్ అనేది. సో ఫస్ట్ నేను మార్నింగ్ టీ పెట్టినప్పుడు ఒక దాని మీద పొంగిపోతుందని చెప్పి ఇంకో దానిపైన పెట్టాను, అది మీద కూడా పొంగిపోయింది. సో ఆబ్వియస్లీ మనకి టీ పొంగింది అంటే నెక్స్ట్ వెంటనే క్లీన్ చేసేసుకుని లోపు ఏదో ఒక వంట చేసామంటే అది ఇలా అవుతుంది కదా. వీటిని అన్నింటినీ తీసేసి నేను సి సింక్లో పెట్టేసి వాటర్ పెట్టి నానబెట్టేస్తాను అనమాట. క్లీనింగ్కి ముందే ఫస్ట్ అది చేస్తాను, గిన్నెలు కడిగేసుకున్న వెంటనే అది చేస్తాను. Then గిన్నెలు కడిగేసాను కదా, సో అది కింద పెట్టేసుకున్నాను అనమాట. మనకి క్లీనింగ్ చేసేటప్పుడు ఏది అడ్డుగా ఉండకూడదు, ఆ డర్ట్ అంతా కూడా దానిపైన పడుతుంది. సో అదనమాట. ఇంకా స్టవ్ పైన అది ఏదైనా ఉంటే మొత్తం కూడా నేను క్లీన్ నీట్గా డర్ట్ అంతా కూడా ఇలా సింక్ లోపలికే మొత్తం కూడా ఈ డర్ట్ అంతా నేను సింక్ లోపలికే తుడిచేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి లైజాల్. లైజాల్ ఏంటంటే రీసెంట్గానే తీసుకున్నాను, ఇది నేను డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇది ఓన్లీ స్టీల్ వాటికి చాలా యూజ్ అవుతుంది, ట్యాప్స్ కానీ స్టీల్ స్టవ్ ఇలాంటి రింగ్స్కి, స్టవ్ స్టవ్ రింగ్స్కి, అలాగే మనం వాల్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఏం చేస్తానంటే నేను మొత్తం కూడా ఇలా స్క్రబ్ పైన ఇంకా ఆ రింగ్స్ పైన కూడా స్క్రబ్ స్ప్రే చేసి మొత్తం అంతా కూడా అప్లై చేసి అలా వదిలేస్తాను అనమాట. ఇదంతా కూడా నాది కొంచెం పొడవుగా ఉంటుంది స్టవ్ అనేది, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేమ్లో వస్తుంది అనమాట మంట అనేది. సో అదనమాట. ఇలా నేను మొత్తం కూడా స్టవ్కి అప్లై చేసేసుకుంటాను.
అండ్ దీంతో ఎక్కువగా నానబెట్టేస్తే ఏమవుతుందంటే అది నానుతుందనమాట. ఇవి నేను సింక్లో వేసిన వాటికి మళ్ళీ యూజ్ చేయను, ఎందుకంటే అవి మనం తీసేసి నానబెట్టి వాష్ చేసుకోగలం కాబట్టి దానికి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఇవైతే స్టవ్కి ఫిట్ అయిపోయి ఉంటాయన్నమాట, రావు పైకి. సో అది. అండ్ ఇంకా ఈ ఇటు సైడ్కి వస్తే ఈ సైడ్ది వచ్చేసి కౌంటర్ టాప్ నాది ఓవెన్, ఇంకా కొన్ని ఆయిల్ అవన్నీ పెట్టుకుంటాను అనమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం అన్నీ తీసి పక్కన పెట్టేసుకుని అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. డస్ట్ ఏదన్నా ఉన్నా ఆ కప్స్ అవన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. సో పట్ పెట్టేసుకున్న తర్వాత ఓవెన్ పైన నేను ఇవి ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి ఒక్కోలా పెట్టేస్తూ ఉంటాను. ఎక్కువగా బిజీగా ఉన్నప్పుడు పట్టించుకోను, కానీ మిగతా టైం అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చారు అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా వస్తే కనుక మన కిచెనే చూస్తారు. కిచెన్లో ఏమేమి సర్దుకున్నాము, ఏమేమి ఎలా ఉన్నాయి, ఎక్కడ ఏం పెట్టుకున్నాము అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా. సో అందుకే మనం కిచెన్ని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకున్నాము అంటే ఎవరైనా వస్తున్నారనేసరికి హడావుడిగా క్లీన్ చేసుకునేది కాకుండా అప్పుడప్పుడు మనం వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే ఎప్పుడు కూడా కిచెన్ నీట్గానే ఉంటుంది అనమాట. సో ఓవెన్ని నేను పక్కన జరిపేసుకుని అక్కడ ఓవెన్ పక్కన కొన్ని పెట్టుకుంటాను. అవేంటో మీకు చూపిస్తాను. ఏంటంటే మనకి హిట్ ఇలాంటివి ఉంటాయి కదా, నేను కొలిన్ రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి, ఓవెన్ క్లీన్ చేసుకోవడానికి కొలిన్ అనేది చాలా యూజ్ అవుతుంది కదా. అండ్ ఇంకా హిట్ పెట్టుకుంటాను. సో పిల్లలు నిద్రపోయే టైంకి అండ్ మనం కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ వచ్చి చూసామనుకోండి, ఒక వన్ అవర్ తర్వాత బొద్దింకలు అక్కడక్కడ కనిపిస్తాయి అన్నమాట నాకు. సో అది. అండ్ ఓవెన్లో కొన్ని ఆ బాక్సెస్ ఓవెన్కి సంబంధించినవే, చికెన్ ఫ్రై చేసుకున్న ఏమైనా సరే అందులో వేసి ఇందులో పెట్టేస్తే మనకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఆ కిట్ని నేను అందులోనే ఉంచుకుంటాను. లోపల కూడా కొంచెం డస్ట్ అనేది పొడి పొడిగా ఏదో ఉంది మొత్తానికి. ఇవన్నీ టీ బ్యాగ్స్ అనమాట, అమ్మ నా కోసం తీసుకొచ్చింది ఇవి అప్పుడు. సో అవి నేను లైక్ గ్రీన్ టీ అనమాట. ఇంకా టీ కూడా పెట్టు పెట్టేస్తూ ఉంటాను నేను ఒక్కొక్కసారి దాంతో. చూపిస్తానులేండి మీకు ఎప్పుడైనా, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ తీసి మొత్తం ఓవెన్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్లోర్ ఉంది కదా, దాన్ని ఏం చేస్తానంటే నేను రెండు క్లాత్లు అనేవి పెట్టుకుంటాను దగ్గర. ఒకటి వెట్ క్లాత్, ఒకటి డ్రై క్లాత్ అనమాట. తడి క్లాత్ ఒకటి, పొడిగా ఉన్నది ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ పొడి క్లాత్తోనే మొత్తం క్లీన్ చేసేసి అప్పుడు మళ్ళీ తడి క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటాను. ఓవెన్కి కిందన చూసారా హోల్డర్స్, అన్ఫార్చునేట్లీ ఏదైనా వాటర్ అది మనకి పోయిందంటే ఓవెన్ తడకుండా ఉండడం కోసం నేను అవి ఫోర్ హోల్డర్స్ అనేవి పెట్టాను అనమాట కిందన. అండ్ దీనిపైన మ్యాట్ వచ్చేసి అది కూడా అమ్మ ఇచ్చింది, ఈ ట్రే కూడా అమ్మ ఇచ్చింది నాకు. సో అదనమాట. ఇవన్నీ కూడా నేను దీనిపైన ఆర్గనైజ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇవన్నీ ఇవి వచ్చేసి సాంబ్రాణి, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మంచి స్మెల్ వస్తాయని చెప్పి ఓపెన్ చేసి ఒక త్రీ దానిపైన అలా పెట్టుకుంటాను అనమాట. యాక్చువల్లీ అవి క్యాండిల్ వెలిగించినట్టు వెలిగించి ఆర్పేస్తే సాంబ్రాణి పొగ అంతా ఇల్లంతా పడుతుందన్నమాట. Then next ఈ పక్కనున్నదంతా కూడా ఏం చేస్తానంటే మామూలుగా మన గిన్నెల సోప్ ఉంటుంది కదా, దాన్ని లైట్గా స్క్రబ్కి అంటించి ఇక్కడ ఫ్లోర్ కొంచెం తడిపి స్క్రబ్బింగ్ చేసేస్తాను మొత్తం కూడా. సో ఇది గ్రానైట్ కాబట్టి మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇంతకు మించి నేను పెద్ద ప్రాసెస్ ఏం పెట్టుకోను క్లీనింగ్కి. ఇలా చేసిన తర్వాత తడి క్లాత్తో ఒకసారి ఇలా క్లీన్ చేసేసి మళ్ళీ దాన్ని ఒకసారి వాష్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ అలా రెండు మూడు సార్లు క్లియర్ తుడిచేసుకుంటాను అనమాట. ఇక్కడ మనం మగ్గులతో వాటర్ పోసి కడిగి అంత చేయాల్సిన పని లేదు, కడిగినా కూడా ఇంత నీట్గా ఉండదు. సో అందుకే నేను ఇలా చేస్తాను అనమాట. వాటర్ మార్క్స్ అనేవి ఉండిపోతాయి. ఇది వచ్చేసి నా ఓల్డ్ వెజిటేబుల్ కట్టర్ అనమాట. అది నైఫ్ అనేది పాడైతే దీన్ని నేను ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ వచ్చేసి నాకు ఇంట్లో ఉంటే దీన్ని కూడా ఇలా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, దీన్ని ఈ విధంగా పెట్టేసుకుంటాను. పెట్టుకొని దీనిపైన నేను ఆయిల్ ఇంకా కొన్ని కొన్ని సంబంధించిన ఏమైనా బాటిల్స్ ఉంటే దీనిపైన ఆర్గనైజ్ చేసుకుంటాను అనమాట. కౌంటర్ టాప్ పైన మ్యాక్సిమం తక్కువ ఐటమ్స్ ఆర్గనైజ్ చేసుకునేలా ఉంటే చాలా బాగుంటుంది, మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, దట్టిగా ఉండదన్నమాట. ఇది వచ్చేసి చాలా ఐటమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయంటే అవన్నీ కూడా నాకు నా కోసం అమ్మ తీసుకొచ్చినవి ఉంటాయన్నమాట. ఈ కప్పు ఇది కూడా అమ్మ తీసుకొచ్చినాయి. అందులో నేను సోంపు పెట్టుకుంటాను, అప్పుడప్పుడు తింటాను అనమాట. పిల్లలు మేము ఫోన్ చేసిన వెంటనే వెంటనే తీసుకుని తినేలాగా పెట్టుకుంటాను. సో గ్యాస్ లైటర్ ఇంకేమన్నా ఉంటే అలా కొన్ని ఆర్గనైజ్ చేసుకుంటాను, ఆ ట్రే పైన ఆర్గనైజ్ చేసుకుంటాను అనమాట. Then next వచ్చేసి ఇవన్నీ కూడా ఇక్కడ ఓవెన్ సైడ్ని పెట్టుకుంటాను. ఇవన్నీ మనకి టక్మని యూజ్ అయ్యేవి, అంటే బొద్దింక కనిపించింది అనుకోండి వెంటనే స్ప్రే చేయాలి. సో అలా అనమాట. కోలిన్ ఇవన్నీను అక్కడ పెట్టుకుంటాను. సో ఇటువైపు మనకి మొత్తం క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అనమాట. ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసుకుంటాను నేను. జస్ట్ అది నానబెట్టేసాం కదా, స్టీల్ స్క్రబ్తో నేను ఈజీగా స్క్రబ్బింగ్ చేసేస్తాను అనమాట. నాని నాని ఉంటుంది కాబట్టి వచ్చేస్తుంది. ఆ రింగ్స్ పైకి రావన్నమాట, ఫిట్ అయిపోయి ఉంటాయి. సో టూ ఇయర్స్ అయిపోతుంది కాబట్టి ఒకసారి దీన్ని సర్వీసింగ్ అంటే క్లీనింగ్ వాళ్ళు మొత్తం పైప్స్ అవన్నీ కూడా చేస్తారు. సో వాళ్ళని పిలిపిందామని అనుకుంటున్నాను అనమాట. అసలు పైప్స్ అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి, డీప్ క్లీనింగ్ చేస్తారు వాళ్ళైతే కంపెనీ వాళ్ళు. ఒకసారి ఆ కంపెనీకి సంబంధించిన కస్టమర్ కేర్ కాల్ చేయాలన్నమాట. సో అప్పుడు చూపిస్తానులేండి మీకు. ఇది ప్రీతి స్టవ్ వచ్చేసి. అండ్ మొత్తం అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే వాల్ వైట్ కదా, సో ఆబ్వియస్లీ ఆయిల్ అనేవి తూలిపోతూ ఉంటుంది, మరకలు అనేవి. సో అవన్నీ కూడా గోడ పాడవకుండా వాల్ అనేది నేను ఇది ఓల్డ్ ఫ్లాంక్ అనమాట. అప్పట్లో నేను సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అవి చేసేదాన్ని, అప్పుడు ఆ ఫ్లాంక్ నేను తీసుకున్నాను. దానికి నేను ఏం చేస్తానంటే వాల్ పేపర్స్ అనేవి వస్తున్నాయి కదా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో చాలా అవి మీరు చూసే ఉంటారు. సో ఆ స్టిక్కర్ని నేను ఇలా దీనికి పెట్టేసి దీన్ని ఇలా స్టవ్ వెనకాల పెడతాను అనమాట. సో ఆయిల్ మార్కులు ఏమున్నా దానిపైన పడుతుంటే ఈజీగా మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. ప్లస్ మనకి వాల్ అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. Then next ఇదంతా కూడా మొత్తం ఫ్లోర్ అంతా కూడా నేను డిష్ వాష్ బార్తోనే నేను స్క్రబ్బింగ్ అనేది చేసుకుంటాను. అండ్ ట్యాప్స్ కూడా, ట్యాప్స్కి కూడా నేను లైజాల్ అని చూపించాను కదా, అది ఇంకా యూజ్ చేయను అనమాట. నార్మల్ గిన్నెలు తోముకునే దాంతోనే ఆ సోప్తోనే నేను క్లీన్ చేసేసుకుంటాను. ప్రతిదీ కూడా నేను తడి క్లాత్తోనే క్లీన్ చేస్తాను అనమాట. వాటర్ పోసి అయితే క్లీన్ చేయను. ట్యాప్లు అయితే వాటర్తో కడిగేసి దాన్ని నెక్స్ట్ నేను డ్రై క్లాత్తో తుడిచేసుకుంటాను అనమాట. ఇక్కడ మనకి కౌంటర్ టాప్ దగ్గర ఇది గ్రానైట్ స్టోన్ కాబట్టి సో క్లీన్ చేసిన తర్వాత వైట్గా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మనం క్లీన్ చేసిన తర్వాత గిన్నెలు తోముకునేటప్పుడు వాటర్ అనేది ఆ మూలలను ఉండిపోతుంది. సో క్లీన్ చేశాక ఎప్పుడు కూడా మళ్ళీ క్లాత్తో నేను వాటర్ లేకుండా నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట. సో ఈ రింగ్స్ చూసారు కదా, నానబెట్టాం కాబట్టి నీట్గా మొత్తం అంతా ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఈ విధంగా నేను స్క్రబ్బింగ్ చేసేస్తాను. యాక్చువల్లీ పొంగిన వెంటనే క్లీన్ చేసేస్తాను. నేను టూ త్రీ డేస్ నుంచి అవుటింగ్లో ఉన్నాను అనమాట. అంటే ఫంక్షన్స్కి అది వెళ్ళడం వలన ఇది వన్ డే అలా వదిలేసాను అనమాట. అందువలన అంత అలా అయిపోయింది. Then చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మొత్తం కూడా. సో ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు, పెద్ద శ్రమ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. So counter top counter top అంతా కూడా నేను ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా ఎక్కువ పెట్టను, కౌంటర్ టాప్ పైన ఎక్కువ ఉంచుకోను. సో దానివల్ల నాకు ఈజీగా క్లీన్ నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా సింపుల్గా వెట్ క్లాత్తో క్లీన్ చేసేసుకు తుడిచేసుకుంటే క్లీన్ అయిపోతుంది అనమాట అంతను. సో ఆ విధంగా మీరు ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు ఏదైనా ఆర్గనైజ్ చేసుకోవాలనుకున్న ఆర్గనైజింగ్ స్టాండ్స్ ఉంటాయన్నమాట, మల్టిపుల్ ర్యాక్స్ ఉన్నవి ఉంటాయి. వాటిపైన ఆర్గనైజ్ చేసుకుంటే అది ఒక్కటి పక్కన పెట్టుకుంటే క్లీనింగ్ అయిపోద్ది అనమాట. నేను మనీ ప్లాంట్ అనేది నాకు చాలా ఇష్టం. సో కిచెన్లోకి రాగానే దాన్ని చూసుకుంటూ ఉంటాను. యాక్చువల్లీ పెద్దది ఉంది, మేడ పైన ఉంటుంది అనమాట. నేను ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత సో దీన్ని ఈ విధంగా బాటిల్లో వేసి చిన్న కొమ్మ తెచ్చుకొని పెట్టుకుంటున్నాను అనమాట. దీంతోపాటు ఒకటి గడ్డి పువ్వు మొక్క ఒకటి ఉంది. సో దానికి వేర్లు వచ్చేంత వరకునని పెట్టాను, వేర్లు వచ్చేసాయి, దాన్ని మట్టిలో వేయాలన్నమాట. రోజు డైలీ వాటర్ చేంజ్ చేసేస్తాను. సో అదనమాట. Then next నేను ఎప్పుడు గిన్నెలు కడిగినా సింక్తో పాటు వాలు ట్యాప్ కూడా ఎప్పుడు ఎన్నిసార్లు గిన్నెలు కడిగితే అన్నిసార్లు మొత్తం వాష్ చేసుకుంటాను. ఇలా స్క్రబ్బింగ్ కంపల్సరీ చేసుకుంటాను. అందుకే నా ట్యాప్స్ కానీ వాల్ కానీ చాలా నీట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఏముంది గిన్నెలతో భాగంగా ట్యాప్స్ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇదంతా కూడా నేను గిన్నెలతో ప్రతిసారి చేసుకుంటాను అనమాట. చూడండి వాటర్ నిలిచిపోతుంది కదా, మనం కడిగి పక్కకి వెళ్ళిపోతాము, వాటర్ అనేది అక్కడ ఉండిపోతూ ఉంటుంది. సో మనం కడిగేసిన తర్వాత మళ్ళీ ఒక క్లాత్తో వాటర్ అంతా కూడా పోయేలాగా క్లీన్ చేసామనుకోండి, అక్కడ మనకి వైట్గా తేలదనమాట, రంగు వైట్గా రాకుండా ఉంటుంది అనమాట. బ్లాక్ కలర్లోనే ఉంటుంది గ్రానైట్ అంతా కూడా. సింక్ కూడా నార్మల్గా ఆల్మోస్ట్ నేను స్టీల్ స్క్రబ్తో క్లీన్ చేస్తాను. జిడ్డు అదంతా కూడా పోయేంత వరకు స్క్రబ్బింగ్ అనేది చేసుకుని మొత్తం కూడా కడిగేస్తాను అనమాట. ఈ సింక్ వాష్ చేయడం కానీ వాల్స్ ట్యాప్స్ కానీ అయితే ఎవ్రీడే రెగ్యులర్గా నేను చేసుకుంటానండి. ఇది చాలా మంచి హ్యాబిట్ అనమాట. ఇవి మనం రోజులో ఒకసారి లేకపోతే రెండు రోజులకు ఒకసారి వాష్ చేసుకున్నామంటే సింక్ పాడైపోతుంది అండ్ వాల్ కూడా పాడైపోతుంది. సో అందుకని చెప్పి నేను ఎవ్రీడే ఒక టూ త్రీ టైమ్స్ సింక్ కడుగుతాను, అలాగే వాల్ కూడా ట్యాప్స్ కూడా కడుగుతాను అనమాట. సో నేను మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత స్క్రబ్స్ కూడా మొత్తం డస్ట్ ఏదన్నా ఉంటే అదంతా వాష్ చేసుకుని మొత్తం ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటాను. యాక్చువల్లీ ఇది న్యూ హౌస్, సింక్ ఏంటంటే పెయింట్ అలాంటివి ఉండిపోయినాయి అనమాట. అవేం మరకలు కాదు, మళ్ళీ మీరు క్లీన్ అవ్వలేదు అలా అనుకుంటారని చెప్పి చెప్తున్నాను అనమాట. సో ఇది చూడండి, ఈ విధంగా వాటర్ ఉంటుంది కదా, మనం వాష్ చేసిన తర్వాత వాటర్ అంతా కూడా క్లాత్తో రిమూవ్ చేసేస్తాను అనమాట. సో ఇలా చేయటం వలన మనకి అది గ్రానైట్ అనేది అక్కడ లుక్ అనేది ఎప్పుడు ఒకేలా ఉంటుంది, ఓకేనా. సో నెక్స్ట్ నేను ఏ క్లాత్లు అయితే యూజ్ చేస్తానో అవన్నీ ఒకసారి మళ్ళీ నేను వాటర్తో ఇలా వాష్ చేసుకుంటాను. అండ్ వా వీక్లీ వన్స్ అయితే డిటర్జెంట్ వేసి వాష్ చేసుకుంటాను అనమాట. Then next ఏంటంటే వాటర్ మార్క్స్ ఉండిపోతాయని చెప్పి నేను ట్యాప్స్కి ఇలా డ్రై క్లాత్తో క్లీన్ చేసేసుకుంటాను. సో చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. ఇవి ఒక్కరోజు క్లీనింగ్తో అయితే అవ్వవు, మనం అప్పుడప్పుడు క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఫైనల్లీ నా kitchen counter top cleaning అనేది అయిపోయిందనమాట. సో డెఫినెట్లీ నేను అసలు ఏమేమి ఆర్గనైజ్ చేసుకున్నాను, ఎలా మేక్ ఓవర్ చేసుకున్నాను అనేది కూడా ఒక వీడియో మీకోసం డెఫినెట్లీ షేర్ చేస్తాను. క్లీనింగ్ అయితే మాత్రం ఈ వీడియోలో షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, లైక్ చేస్తారని, Kakinada Ammayi Kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. Thanks for watching and.